జై తెలంగాణ. నిన్న కర్నూలులో జరిగినటువంటి బస్ ప్రమాదం ఏదైతే ఉందో అత్యంత బాధాకరం. ఇప్పటి వరకు దాదాపు 21 మృతదేహాలు బయటికి తీసినట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నివాళులు అర్పిస్తూ ఉన్నాను. మీరందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మనం ఆలోచించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైతే బస్సులు స్లీపర్ కోచెస్గా పెడుతున్నామో మనము, కొత్తగా ట్రాన్స్పోర్టేషన్ పాలసీ కేంద్ర ప్రభుత్వం నుంచి మారి ఏదైతే వచ్చిందో అది కరెక్టా కాదా అన్నది పునరాలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే ఢిల్లీలో ఇట్లాంటి ప్రమాదం జరిగింది, బెంగళూరులో ఇట్లాంటి ప్రమాదం జరిగింది, ఇవాళ కర్నూలులో కూడా ఇట్లాంటి ప్రమాదం జరుగుతూ ఉంది. చైనా లాంటి దేశాలలో స్లీపర్ కోచ్ బస్సులు ఉండనే కూడదని చెప్పి కంప్లీట్గా నిషేధించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఓవరాల్గా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఆలోచించాలి, ఈ స్లీపర్ కోచ్ బస్సుల్ని మరి రద్దు చేయాలేమో అన్నటువంటిది అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day ప్రమాదం జరిగింది, అక్కడికి క్విక్గా రెస్పాండ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్షతగాత్రులందరినీ కూడా మంచి వైద్యం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. నిన్న కర్నూలులో జరిగినటువంటి బస్ ప్రమాదం ఏదైతే ఉందో అత్యంత బాధాకరం. ఇప్పటి వరకు దాదాపు 21 మృతదేహాలు బయటికి తీసినట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నివాళులు అర్పిస్తూ ఉన్నాను. మీరందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మనం ఆలోచించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైతే బస్సులు స్లీపర్ కోచెస్గా పెడుతున్నామో మనము, కొత్తగా ట్రాన్స్పోర్టేషన్ పాలసీ కేంద్ర ప్రభుత్వం నుంచి మారి ఏదైతే వచ్చిందో అది కరెక్టా కాదా అన్నది పునరాలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే ఢిల్లీలో ఇట్లాంటి ప్రమాదం జరిగింది, బెంగళూరులో ఇట్లాంటి ప్రమాదం జరిగింది, ఇవాళ కర్నూలులో కూడా ఇట్లాంటి ప్రమాదం జరుగుతూ ఉంది. చైనా లాంటి దేశాలలో స్లీపర్ కోచ్ బస్సులు ఉండనే కూడదని చెప్పి కంప్లీట్గా నిషేధించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఓవరాల్గా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఆలోచించాలి, ఈ స్లీపర్ కోచ్ బస్సుల్ని మరి రద్దు చేయాలేమో అన్నటువంటిది అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day ప్రమాదం జరిగింది, అక్కడికి క్విక్గా రెస్పాండ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్షతగాత్రులందరినీ కూడా మంచి వైద్యం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.